హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా వీడియో అండి, చాలా చిన్నగా ముగ్గు అండి. ఒక చిన్న ప్లేస్లో కూడా ఒక చిన్న ముగ్గు ఎలా వేసుకోవాలి, ఎంతో అందంగా వేసుకోవచ్చు. 7 చుక్కలు ఒకటి వచ్చే వరకు ఇలా సరి చుక్కలాగా పెట్టుకోవాలండి. ఇలా క్రాస్గా లైన్స్ వేసుకోవాలి. ఇటు నుంచి క్రాస్గా వేసుకోవాలి, మళ్ళీ అటువైపు నుంచి కూడా క్రాస్గా ఇలా లైన్స్ వేసుకోవాలండి. ఇలా అన్ని లైన్స్ వేసుకున్న తర్వాత 3 3 లైన్స్ మళ్ళీ స్ట్రైట్గా గీసుకోవాలండి. చాలా ఈజీ అండి ఈ ముగ్గు, చాలా బాగుంటుంది కూడా. ఇలా 4 సైడ్స్ ఇలా లైన్స్ గీసుకున్న తర్వాత మనకి నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు. నేనైతే లోటస్ లాగా వేసుకున్నానండి. ఇలా అంతా వేసుకున్న తర్వాత దీంట్లో కలర్స్ వేసుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. నేనైతే ఎల్లో కలరు, రెడ్ కలర్తో ఇలా వేసుకున్నాను. నాకైతే చాలా నచ్చిందండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ ద్వారా మీకు నచ్చిందని నేను అనుకుంటాను. ఇంకా ఇలా ఎన్నో ముగ్గులు వేసి మీ ముందుకు తీసుకొస్తాను. మీ అందరికీ నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇలా నేను వేసుకున్న చిన్న ముగ్గు మీ అందరికీ షేర్ చేయాలనుకుని పెడుతున్నా. చూడండి, ఎంతో అందంగా ఉంది కదా. Thank you.